జీవితంలో అనుభవం అనేది ఎదిగిన వయసును బట్టి, తగిలిన గాయాన్ని బట్టి వస్తుంది. నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా సరే గమ్యానికి చేరాల్సిందే. శ్రమని నీ ఆయుధమైతే విజయం నీకు బానిస అవుతుంది. గుర్తుపెట్టుకోవాల్సిన జీవిత సత్యం ఇదే. కారణం లేని కోపాలకు అలాగే అర్థం లేని పంతాలకు పోయి మనశ్శాంతిని దూరం చేసుకోకూడదు ఎప్పుడు. మొండితనం అనేది సాధించడంలో ఉండాలి, అంతేకాని వాదించటంలో కాదు. ఎవరి నుంచి ఏది ఆశించవద్దు. అది నీ ఆనందాన్ని పాడు చేస్తుంది, నీ ఆనందాన్ని నీకు దూరం చేస్తుంది. మన చుట్టూ ఉండే మనుషులు ఎలా ఉంటారు అంటే, ఎదిగిన వాడిని పరిచయం చేసి నవ్వుతారు, కానీ పరిచయం ఉన్నవాడు ఎదిగితే మాత్రం తట్టుకోలేరు. తాతలు సంపాదించిన ఆస్తులు లేకున్నా, వారసత్వ రాజకీయాలు లేకున్నా, ఆలోచించే శక్తి ఉండి కష్టపడే తత్వం ఉంటే, తెగించి పనిచేసే దమ్ముంటే చాలు, 10 మందికి సాయం చేసే గుణం ఉంటే చాలు, ఇక జీవితంలో నిన్ను ఎవ్వరు కూడా ఆపలేరు. సాధించాలి అనే ఒక తపన నీ సామర్థ్య లోపాలను అలాగే బలహీనతలను అధిగమించేలా చేస్తుంది. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలాన్ని పోగొట్టుకున్న రోజు ఏ బంధం కూడా నీకు తోడుగా ఉండదు అని గుర్తుంచుకో. నీ శత్రువుల్లో ఎక్కువ శాతం ఒకప్పుడు నీ సాయం పొందిన వాళ్ళే ఎక్కువగా ఉంటారు. నిజమే కదా? గుర్తొచ్చిందా? నువ్వు నమ్ముకున్న కష్టం నిన్ను గొప్పవాణ్ణి చేయలేకపోవచ్చు, కానీ ఎవ్వరి ముందు కూడా చెయ్యి మాత్రం చాచనివ్వదు. కష్టాన్ని నమ్ముకున్నవాడు ఎప్పుడు కూడా కష్టాల పాలు కాడు అని మర్చిపోవద్దు. జీవితంలో ఎంత కష్టం వచ్చినా వీరిని మాత్రం సాయం అస్సలు అడగవద్దు. మొదటివారు శత్రువులు. ఎంతటి కష్టం వచ్చినా సరే శత్రువులు మాత్రం సాయం అడగొద్దు. ఎందుకో తెలుసా? శత్రువులనే వారు మనల్ని ఎలా నాశనం చేయాలా, ఎలా అంతం చేయాలా అని ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి. ఇక రెండోవారు అహంకారులు, అలాగే పొగరబోతులు. అహంకారుల్ని, పొగరబోతుల్ని, గర్విష్ఠుల్ని కష్టాల్లో ఉన్నప్పుడు సాయం అడిగితే వారు మన కష్టాల్ని తీర్చకపోగా మరింత హేళనగా చేసి మాట్లాడతారు, చులకన భావంతో చూస్తారు, నిందిస్తూ దెప్పు పొడుస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వారిని సాయం ఎప్పుడూ అడగవద్దు. ఇక మూడోవారు ఈర్ష్య, ద్వేషం, అలాగే అసూయ కలిగిన వ్యక్తులు.
మనమంటే గిట్టని వారు మనపై ఈర్ష్య, ద్వేషం, అసూయ నిలుపుకునే వారిని కష్టాలలో ఉన్నప్పుడు సాయం చేయమని అస్సలు అడగకూడదు. ఎందుకో తెలుసా? అలాంటి వారు మన పరిస్థితిని జాలి పడకపోగా ఇంకా నాశనమైపోవాలని కోరుకుంటూ ఉంటారు. ఇలాంటి వారితో ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక చివరి వారు తాగుబోతులు, అలాగే తిరుగుబోతులు. తాగుబోతులు నిరంతరం మద్యానికి, అధిక ప్రేలాపనకి అలవాటుంటారు. వారి మాటలు ఏమాత్రం లెక్కలోకి రావు. మద్యంతో చెప్పిన మాటలు మత్తు వదిలాక ఉండవు. ఎదురుచూపులే మిగులుతాయి తప్ప సాయం మాత్రం ఎప్పటికీ అందదు. ఏడవటం తప్పు కాదు. ఆడదాన్ని కన్నీరు చూసి జాలిపడని ఒక మగవాడి కోసం ఏడవడం తప్పు. అది ప్రేమికుడైనా భర్త అయినా ఇక ఎవరైనా సరే. గుర్తుంచుకో మిత్రమా, మనసు లేనివాడు ఒక మగవాడు ఆడదాన్ని ఆటబొమ్మ చేస్తాడు. మనసున్న మగాడు స్త్రీని ప్రాణం ఉన్న దేవతలా భావిస్తాడు. ఇలాంటి వారు మీ జీవితంలో ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. ప్రేమలో తప్పులు చేసి ప్రేమించి తప్పు చేశాము అనుకుంటూ ఉంటారు. ఆ ప్రేమ అనేది నిజమే, కానీ మనుషులే అబద్ధం కాదంటారా? నిజమే కదా? కొందరంతే. ఈరోజు కలిసి ఉండటానికి క్షమించిన తప్పులనే మళ్ళీ రేపు విడిపోవటానికి కారణాలుగా వాడుకుంటూ ఉంటారు. ఇది అక్షర సత్యం. నా అంటే స్వార్థం, అదే నాన్న అంటే నిస్వార్థం. లెక్క పెట్టుకోగలిగినంత వరకే ఆవి చినుకులు, ఆ తర్వాత వర్షం అంటాం. చక్క పెట్టుకోగలిగినంత వరకే అవి సమస్యలు, ఆ తర్వాత కష్టాలంటాం. ఇదే వ్యత్యాసం. ఆలయంలో భగవంతుడు అడగకుండానే వేలకు వేలు పోసి హుండీలో వేసే మనం, గుడి బయట భిక్షగాడు ఎన్నిసార్లు దేహీ అన్నా మనం వాళ్ళకి చిల్లర కూడా వేయటానికి కూడా ఎంతగానో ఆలోచిస్తూ ఉంటాం. మీరే ఆలోచించండి. ఏది మనసుకు ప్రశాంతతనిస్తుందో నిర్ణయం మీరే తీసుకోండి. అప్పు ఇచ్చినప్పుడు నువ్వు మంచివాడివి అయినా తీర్చమన్నప్పుడు మాత్రం నువ్వు చెడ్డవాడివి అవుతావు. ఇది ఈ సమాజంలో నిజమైన మాట. డబ్బు విషయంలో నువ్వు కాస్త కఠినంగా ఉంటే, ఎందుకంటే డబ్బులు మిత్రుల కంటే కూడా శత్రువుల్నే ఎక్కువ పెంచుతుంది కాబట్టి. ఈ విషయం అర్థం చేసుకో. బ్రతకడానికి ధైర్యం ఉంటే సరిపోదు, కానీ గెలవాలంటేనే నీకు నీపై నమ్మకం ఉండాలి. జీవితంలో ఓర్పు మనిషికి ధైర్యాన్నే కాదు, గెలుస్తావన్న నమ్మకాన్ని కూడా ఇస్తుంది.
ఒక్కసారి గెలిచి చూడు, అది నువ్వు పడిన ఎన్నో అవమానాలకి తప్పకుండా సమాధానం చెప్పగలదు. నీపై కోపాన్ని పెంచుకున్న వారిని కూడా నువ్వు ప్రేమగా పలకరించు. ఆ పిలుపు వారిలో ఉన్న కోపాన్ని కొంచెమైనా తగ్గిస్తుంది. నీ భుజాలకి అలాగే నీ కాళ్ళకి మాత్రమే తెలుసు నీ కుటుంబ బాధ్యత అని, నువ్వు ఎంతలా మోస్తున్నావు అన్నది. కాబట్టి ధైర్యంగా ఉండు. ఏదైనా సరే నీ ఆలోచన మీదే ఉంటుంది. నీ మంచితనం వల్ల ఇతరులు లాభం పొందినా, ఇతరుల స్వార్థం వల్ల నువ్వు కష్టాలు పడినా, నీలో ఉన్న నిజాయితీ నిన్ను ఎప్పుడూ గెలిపిస్తుంది. తన లోపల ముత్యాలు రత్నాలు ఉంటాయని సముద్రం ఎవ్వరికీ చెప్పదు. సమయం వచ్చినప్పుడు అలల రూపంలో అవే ఒడ్డుకు చేరుతాయి. అలాగే మనం నీతివంతులమని గొప్పవారమని ఎవ్వరికీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. సమయం సందర్భాన్ని బట్టి అవే బయటపడతాయి. నీలోని నిజాయితీ తప్పక తెలుసుకుంటారు. నీ గొప్పతనం అందరూ తెలుసుకుంటారు. ఎప్పుడైతే ఒకరిని గౌరవించడం నేర్చుకుంటావో, ఎప్పుడైతే ఒకరి కోపాన్ని కూడా సహనంతో ఓర్చుకుంటావో, ఎప్పుడైతే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటావో, ఎప్పుడైతే నిన్ను ద్వేషించిన వారు కూడా ప్రేమించడం ప్రారంభిస్తారో, ఎప్పుడైతే నిన్ను నీవే బలంగా నమ్ముకొని శ్రమిస్తావో, అప్పుడే నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా అందరి ముందు పేరు ప్రఖ్యాతులుగాంచుతావు. అలా కాకుండా నాకు రాదు అనుకుంటే ఏమీ ఉండదు. నిన్ను ఇష్టపడే వాళ్ళను వదులుకోవద్దు. నీ అవసరం ఉన్న వాళ్ళ నుంచి నువ్వు తప్పించుకొని తిరగవద్దు. నిన్ను నమ్మిన వాళ్ళను మోసం చేయవద్దు. నిన్ను గుర్తుంచుకొని వాళ్లకు మర్చిపోవద్దు. మిత్రమా, పాలల్లో చక్కెర వేసినా చక్కెరలో పాలు పోసినా కరిగేది చక్కెరే అని తెలుసుకో. బాధపడుతూ జీవించినా జీవిస్తూ బాధపడినా కోల్పోయేది నీ జీవితమే అని తెలుసుకో. చక్కెర కరిగిపోయింది అని కాకుండా పాలు రుచిగా మారింది అని సంతోషపడు. జీవితంలో కష్టం వచ్చింది అని బాధపడుతూ ఉండకుండా కష్టం నుంచి ఓ మంచి పాఠం నేర్చుకున్నానని సంతోషించు. ప్రతి కష్టంలో నీకు ఒక అనుభవం కనిపిస్తుంది. కష్టాలను దాటితే సుఖ జీవితం నీకు లభిస్తుంది. విన్నారు కదండి, ఈ Motivetional వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.